సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
నీకే వందనాలు. చేతులెత్తుదాం, పూర్తి హస్తాలను ఏసైకిస్తూ ఏసే నామాన్ని ఘనపరుద్దాం. ఏ స్థితిలో ఉన్న ప్రభా, మా స్థితిగతులను మార్చే దేవుడు, మా బ్రతుకులను మార్చే దేవుడు, మా జీవితాలను మార్చే దేవుడు నీవే ప్రభా అని చెప్దాం. సంతోషంతో ఏసే నామాన్ని మహిమపరచుకుందాం. Thank you Lord.
విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి ఆటంకముల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడూ కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా, సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
మీకే మహిమ యేసయ్యా. ఈ ఉదయకాల సమయ స్తుతి నైవేద్యము మీకే. చేతులెత్తుదాం, ఎవ్వరు అటు ఇటు చూడొద్దు, చేతులెత్తుదాం అందరం పూర్తి హస్తాలని ఉదయకాల సమయన ఈ ఆదివారపు స్తుతి నైవేద్యము నీకే యేసయ్యా చెప్దాం అందరం కలిసి. Thank you Lord. Thank you Jesus.
లోకాశలతో పొంగుచు మార్గంబుని తప్పితిన్. మనుషేచ్ఛలన్నీయు స్థిరమనుచునే మనశ్శాంతి కోల్పోతిని. పోగొట్టుకున్న పాత్రయనుచు పరుగెత్తి నిన్ను పట్టి తిని. ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదంబుల్ బట్టి తిని, నీ పాదంబుల్ బట్టి తిని. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా.
నీకే మహిమ యేసయ్యా, నీకే ఘనత, నీకే స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలపు స్తుతి నైవేద్యము నీకే యేసయ్య. చేతులెత్తుదాం అందరం కూడా. కుమ్మరి అయిన యేసయ్యని ఉదయకాల సమయన ఆరాధిస్తుండగా ఆయనను ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని దేవుని మాట సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పగిలి ఉన్న పాత్రగా ఈ స్థలంలో మనం ఉండొచ్చు. విరిగి నలిగిన హృదయంతో ఈ స్థలంలో మనం నిలబడి ఉండొచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, పలిగి ఉన్న పాత్రను ఆయన సరి చేసుకొని వాడుకుంటానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ లోక సంబంధమైన ఆశలన్నీ కూడా మనలో ఉప్పొంగిపోతున్నాయేమో, పాపం ఉప్పొంగిపోతుందేమో, శాపం ఉప్పొంగిపోతుందేమో, లోకాశలు యవనేచ్ఛలు ఉప్పొంగిపోతున్నాయేమో దేవుని సన్నిధానంలో ఈరోజు దేవుడు అంటున్నాడు, వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి నా కోసం ఒక పాత్రగా వాడబడతావని బిడ్డ అని దేవుడు అడుగుతున్నాడు. ఉదయకాల సమయన దేవుడు ప్రశ్నిస్తున్నాడు మనందరినీ. ఉదయకాల సమయన సంవత్సరాలు గతించిపోతున్నాయి, నెలలు గతించిపోతున్నాయి, రోజులు గతించిపోతున్నాయి, 2025 కూడా గతించిపోతుంది. నా కోసం నువ్వు ఏం చేస్తున్నావు? నా కోసం నువ్వేం చేస్తున్నావు? దేవుడు అడుగుతున్నా. ఖాళీగా వచ్చి కూర్చొని వెళ్ళిపోతున్నామేమో. ఈరోజు ఖాళీ పాత్రగా, పనికిరాని పాత్రగా, పనికిరాని సాధనంగా మన జీవితాలు ఉన్నట్లయితే ఒక్కసారి యేసయ్య దగ్గర అడుగుదాం, దేవా ఈ సంవత్సరం నీకోసము దేవా నేను పనికొచ్చే పాత్రగా వాడబడే కృప దయచేయమని అడగండి. అందరం కూడా స్వరమెత్తి ఒకసారి చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవనస్తులు అందరూ కూడా ఈ ఉదయకాల సమయాన్ని అడుగుదామా, యేసయ్య నీకోసం ఒక పనికొచ్చే పాత్రగా బలిపీఠపు చుట్టూ నాయన ఏ విధంగా అయితే పాత్రలు ఉపయోగపడుతున్నాయో ప్రభువా, ఈ యొక్క పరిచర్యకి నాయన నీ పనికి మేమందరము కూడా ఉపయోగపడే పాత్రలుగా మేముండునుగాక, ఉండునుగాక, ఉండునుగాక. పనికొచ్చే పాత్రలుగా ఉండునుగాక, బలమైన సాధనాలుగా ఉండునుగాక. కూర్చొని వెళ్ళిపోయే పాత్రలుగా మేము ఉండకూడదని చెప్దాం అందరం కూడా. మిమ్మల్ని స్తుతించే పాత్రగా మేము ఉండాలి, ఆరాధించే పాత్రగా మేము ఉండాలి, ప్రార్థించే పాత్రగా మేము ఉండాలి, మహిమపరిచే పాత్రగా మేము ఉండాలి, ఘనపరిచే పాత్రగా మేము ఉండాలి, వాయిద్యాలు వాయించే పాత్రగా మేము ఉండాలి, మిమ్మల్ని వాక్యము చదివే పాత్రగా మేము ఉండాలి, వాక్యము చదివే పాత్రగా మేము ఉండాలి, వాక్యము చెప్పే పాత్రగా మేము ఉండాలి, ఈ యొక్క పరిచర్యలో పనిచేసే పాత్రలుగా మేము ఉండాలి, ఇచ్చే పాత్రలుగా మేము ఉండాలి. కానీ తండ్రి ఖాళీ పాత్రలుగా, పనికిరాని పాత్రలుగా, తుప్పు పట్టిన పాత్రలుగా నాయనా మేము ఉండకూడదని చెప్దాం అందరం ఈ ఉదయకాల సమయంలో. యేసయ్య మరి పనికి వచ్చే పాత్రలుగా మేము వాడబడే కృప దయచేయండి. పగిలి ఉన్న పాత్రలుగా, లోక సంబంధంగా విరిగిపోయినాం, పగిలిపోయినాం, నలిగిపోయినాం, విసిగిపోయినాం, వేసారిపోయినాం ప్రభా. అయినా కూడా లోకము పగిలి ఉన్న పాత్రలను పడవేస్తుంది. కానీ ప్రభా మీరు పగిలిపోయిన పాత్రలని, పెంటకుప్ప మీద పడి ఉన్న పాత్రలను ప్రభా వాడుకునే దేవుడవయ్యా. చప్పట్లు కొడదామా? పెంటకుప్ప మీద నుంచి ఏ వస్తువును కూడా మనం తీసుకోం ప్రియ దేవుని బిడ్డలారా. చెత్త బుట్టలో పడిన ఏ వస్తువును కూడా మనం తీసుకోము. కానీ మన యేసయ్య పెంటకుప్ప మీద నుండి దీనులను పైకెత్తిన దేవుడు అంట. హల్లెలూయా. పెంటకుప్ప మీద నుంచి ఆయనను లేవనెత్తిన దేవుడు అంట. దేవునికే మహిమ కలుగును గాక. పనికిరాని మన జీవితాలన్నిటిని కూడా ఈ స్థలంలోకి తీసుకొచ్చిన దేవుడు, ఎన్నికలేని మన జీవితాలన్నిటిని ఈ స్థలంలోకి తీసుకొచ్చిన దేవుడు, విగ్రహారాధనలో పడిపోయిన మన జీవితాలను ఇక్కడికి తీసుకొచ్చిన దేవుడు, జిగట ఊబిలో పడిపోయిన మన జీవితాలను ఇక్కడికి తీసుకొచ్చిన దేవుడు, దొంగ ఊబిలో పడిపోయిన మన జీవితాలను ఇక్కడికి తీసుకొచ్చిన దేవుడు. ఈరోజు మనం ఏమిస్తున్నాం యేసయ్యకి? అన్ని పొందుకొని వెళ్ళిపోయే మరి ఆ పాత్రగా ఉన్నామేమో. దేవుణ్ణి అడుగుదాం, ప్రభా ఈరోజు 2025 what is my work in your ministry? నీ యొక్క పరిచర్యలో నా పాత్ర ఏంటి ప్రవ్వా? అడగండి. హృదయాలు తెరుచుకొని వారమంతా మన పనులు చేసుకొని ఏదో ఆదివారము అక్క రమ్మంటుంది, సమయానికి రమ్మంటుందని కూర్చొని వెళ్ళిపోవడం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. యేసయ్యకి పనికొచ్చే పాత్రగా ఉండాలని ఈరోజు ఆయన ఆశపడుతున్నాడు. మరి విత్తనము వేస్తున్నప్పుడు ముండ్ల పొదల్లో పడుతుందా, రాతి నేలన పడుతుందా, మంచి నేలన పడుతుందా, త్రోవ ప్రక్కకు పడుతుందా? ఈరోజు మీరే ప్రశ్నించుకోవాలి. యేసయ్య లెక్క అడిగినప్పుడు, మనుషులు లెక్క అడిగినప్పుడు మనం చెప్పగలుగుతాం. మనం ఇంట్రెస్ట్లు కట్టే వాళ్ళకి లెక్కప్ప చెప్పగలుగుతాం, లోన్ అధికారులకు మనం లెక్కప్ప చెప్పగలుగుతున్నాం, రెంటులు ఇంటికి కడుతున్నప్పుడు లెక్కప్ప చెప్పగలుగుతున్నాం. కానీ లోక సంబంధమైన మనుషులకు లెక్క అప్ప చెప్పగలుగుతాం. కానీ యేసయ్యకి లెక్క అప్ప చెప్పాలంటే చాలా కష్టము.
మరి ఈరోజు లెక్క అప్పజెప్పే పాత్రగా నువ్వు ఉన్నావా? యేసే కోసం ఏ రకంగా నువ్వు వాడబడబోతున్నావో ఒకసారి నువ్వు ప్రశ్నించుకో.